అఖండ 2 సినిమా మంచి హైప్తో ఉన్నప్పుడు డిసెంబర్ 5 రిలీజ్ కావాల్సింది. మద్రాస్ హైకోర్టు ఆదేశాలతోటి అఖండ 2ని మన డిసెంబర్ 5 ఆగిపోయేటట్టు చేసేసారు. ఆ తర్వాత డిసెంబర్ 12 అన్నీ దాటుకొని దాటుకొని వచ్చేసారు. ఫైనల్గా అఖండ 2 హై పిచ్లో ఉందా లేకపోతే పూర్తిగా లోగా వెళ్ళిపోయి డిజాస్టర్ అయిపోయి టాక్లోకి వెళ్ళిపోతుందంటే అది సినిమా చూసిన వాళ్ళు కొంతమంది చెప్పేవాళ్ళు ఉంటారు, ఇక రివ్యూలు చూసేవాళ్ళం ఉంటాము. కానీ ఉన్న పలంగా చెప్పాలనుకుంటే మాత్రం నేనైతే ఇక్కడ రివ్యూ అయితే చెప్పదలుచుకోలేదు, లేకపోతే నాకు ఇంకోటి ఇంకోటి తెలియదు, because నేను సినిమా చూడలేదు. అట్లా అని చెప్పి హిట్ ఆ ఫ్లాప్ అని కూడా నేనైతే ఇక్కడ డెసిషన్ అయితే చేయదలుచుకోలేదు. నాకు చెప్పిన పాయింట్ మాత్రం చెప్తున్నా. అంటే నేను కొంతమందితో మాట్లాడాను, కొంతమంది నా చెప్పిన దాని ప్రకారం నాకు అనిపించింది ఏంటంటే సినిమా మాత్రం ఫ్యాన్స్ కోసం తీసిన సినిమాలాగా ఉందంట. సినిమా పక్కగా ఫ్యాన్స్కి అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసిద్దట. న్యూట్రల్గా ఎవరైతే సినిమాని చూడాలి ఒకసారి అనుకునే వాళ్ళకి ఒక క్లాస్ ఏదైతే మనకి ఏదో క్లాస్ పీకుతున్నట్టుగా అనిపిస్తుంట. ఒక సీన్ హై పిచ్లో తీసుకెళ్ళి వెంటనే ఒక 10 నిమిషాలు ఆ హై పిచ్ తీసుకెళ్ళిన సీన్ని 10 నిమిషాలు క్లాస్ అంట. అంటే ఇది ఒక బోరింగ్ సినిమా లాగా చెప్తా ఉన్నారు మరోళ్ళు. అంతిమంగా బాలకృష్ణ గారు కనిపించినప్పుడు హై పిచ్లో తీసుకెళ్ళి వెంటనే క్లాస్ సీన్లని, క్లాసులు అంటే ఎక్కువ సబ్జెక్ట్ ఏదేదో తీసుకొచ్చి అది ఇది అని చెప్పి ఒక నస పెట్టే సీన్లా తీసుకెళ్ళాడంట. అది నాకైతే సినిమా అయితే నేను చూడలేదు. ఇంకొకటి బాలకృష్ణ గారికి ఉన్న అతిపెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే మరి ఏ ఇతర హీరోకి లేనిది ఆయన ఆఫ్ the screen చేసే శాస్త్రాలన్నీ మనం చూస్తూ ఉంటాం. ఒక్కసారి ఆయన సినిమా ఏదైనా ఆన్ స్క్రీన్ మేము పడితే ఆఫ్ the screen ఆయన మాటలు గుర్తుకురావు, ఆఫ్ the screen ఆయన బిహేవ్ చేసినటువంటి శాస్త్రలు గుర్తుకురావు, ఆఫ్ the screen ఆయన చేసినటువంటి పనులే గుర్తుకురావు. ఒకసారి స్క్రీన్ మీద వెళ్తే ఆయనే కనపడేటట్టు చేసుకుంటాడు. ఇది మరి ఏ ఇతర హీరోకి తెలుగులో కానీ లేకపోతే ఈ వివిధ లాంగ్వేజ్లు ఎవ్వరికి లేనంత అడ్వాంటేజ్ బాలకృష్ణ గారికి మాత్రం ఉంది. అది బహుశా అందుకేనేమో ఆయన సినిమాలు అనేవి ఒకసారి హిట్ అయితే ఎక్కడికి వెళ్ళిపోతాయి, ఫ్లాప్ అయితే మళ్ళీ డిజాస్టర్కి వెళ్ళిపోతాయి. నా వరకు అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మన వాళ్ళు అయితే చాలామంది చూడకపోవచ్చు నా ఒపీనియన్. Because ఎందుకంటే మన వాళ్ళు చాలామంది బాలకృష్ణ గారి పిచ్చి అభిమానులు ఉన్నారు. పిచ్చి పిచ్చిగా బాలకృష్ణ గారి సినిమాలు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి బాలకృష్ణ గారి సినిమాలు మొన్న రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీలో అతి చేసినటువంటి బాలకృష్ణ గారి డైలాగ్ విన్నాం కదా, ఆ డైలాగ్ దెబ్బకి చాలామంది బాలకృష్ణ గారి సినిమాకి అయితే వెళ్ళడం ఇష్టపడట్ల. బాలకృష్ణ గారి సినిమాకి ఆ డైలాగ్ ఏంటంటే ఇంత దరిద్రమైన ఏంద్రా బాబు, ఈయన అసెంబ్లీలోనే మాట్లాడతారు పని కనీసం గౌరవం కూడా లేకుండా అని చెప్పి బాలకృష్ణ గారు ఆ డైలాగ్ తోటి ఒకసారి చాలామంది అసలు ఇంట్రెస్ట్ చూపించట్లా. గతంలో బాలకృష్ణ గారు ఎట్లా ఉన్నా కానీ ఆయన సినిమాలు చూసేవాళ్ళు. ఈ అఖండ 2 మాత్రం సేఫ్ జోన్లో ఉండకపోవచ్చు ఫైనాన్షియల్గా ప్రొడ్యూసర్లు కానీ మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. ఇక రివ్యూలు రాసేవాళ్ళు లేకపోతే పూర్తిగా పబ్లిక్ ఒపీనియన్ చెప్పి మీడియాలు చేసి మీడియా రివ్యూస్ ఇచ్చుకునే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా. అంతిమంగా బాలకృష్ణ గారి విశ్వరూపం అయితే చూపించారంట యాక్టింగ్ పరంగా బాలకృష్ణ గారు అయితే మాత్రం. ఇక మన బోయపాటి ఉన్నాడు కదా, ఆయన ఇదే టైప్లో సినిమా లాజిక్లెస్గా ఇవన్నీ తీసుకుంటే మాత్రం ఆయన కెరియర్ ఇంకెంతకు మించి డిజాస్టర్ అయిపోతూనే ఉంటుంది. ఆయన బాలకృష్ణ గారితో తీసుకే హిట్లన్నీ ఇంకా టైం అయిపోయింది, ఇంకా కొత్తగా ఇంకా బాలకృష్ణ గారితో తీసినా కూడా ఆయన చూడరు అనే సిచ్యువేషన్కి అయితే బోయపాటి కెరియర్ అయితే వచ్చింది. బోయపాటికి తనను తాను మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం. బోయపాటి ఇంకో వినయ విధేయ రామ లాంటి సినిమా అని కూడా అంటా ఉన్నారు. మరి అది కూడా మనకైతే క్లారిటీ లేదు, అది కూడా సినిమా చూసిన వాళ్ళు చెప్పాలి. బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో ఈ సినిమా అనేది గతంలో 3 సినిమాలు హిట్ అయినంత అయితే హిట్ అయితే కాదు అని చెప్పి ఫైనల్గా ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు. ఈ సినిమా ఫైనల్గా ఫ్లాప్ అని కొంతమంది అంటున్నారు, నేనైతే అనట్లేదు, నాకైతే తెలియదు. నేను చూసిన దాని ప్రకారం కొంతమంది రేటింగ్ 1.5 ఇచ్చాడు, 2 ఇచ్చాడు, కొంతమంది ఫ్లాప్ అంటున్నారు. ఇది నాకైతే తెలియదు, కానీ నేనైతే సినిమా చూడను కూడా, నాకు తెలియదు, పట్టించుకోను కూడా. కానీ నేను ఈ రివ్యూ చూశాను, ఏంటి పరిస్థితి, మన జగనన్నని అంత మాట అన్నాడు కదా, ఎట్లా ఉంది, ఏంటి, ఏమంటున్నారు అని చెప్పి చూస్తే మాత్రం నాకే ఆశ్చర్యం అనిపించింది. హై పిచ్లో వెళ్ళాల్సిన సినిమా మరి ఇంత లో పిచ్లో తీసుకెళ్లారా ఇదని. ఇంకొంతమంది నాతోటి డిస్ట్రిబ్యూటర్లు, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఏమంటారంటే, బాలకృష్ణ గారు ఎప్పుడైతే ఈ మిలిటరీ బేస్ మీద సినిమా తీస్తాడో ఆ మిలిటరీ బేస్ మీద వెళ్తే అది ఇంకా డిజాస్టర్, లోకల్ డిజాస్టర్ అయితే అదే అయ్యా మా భయంతో చేసాము అని కొంతమంది ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా మాట్లాడారు. అంటే బాలకృష్ణ గారు ఈ గతంలో విజయేంద్ర వర్మ కానీ లేకపోతే ఇంకొన్ని కొన్ని సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఒక వేలో తీసుకెళ్లాలనుకుంటే డిజాస్టర్ అయిపోద్ది. ఆయన మిలిటరీ బేస్ మీద సినిమా తీస్తే మాత్రం ఫ్లాప్ అని పబ్లిక్లో అయితే టాక్ ఉంది. మేబీ అది ఏమన్నా అది కూడా ఒకటి ఉండొచ్చు, ఇవన్నీ ఉంటాయి బహుశా.